బీసీ బంద్ పిలుపుతో కూకట్ పల్లి డిపోకే ఆర్టీసీ బస్సులు పరిమితమయ్యాయి. పన్నెండు నూట ఇరవై ఐదు బస్సులు డిపోకి పరిమితం కాగా రాజేంద్రనగర్ డిపోకి నూట ఇరవై ఆరు బస్సులు పరిమితమయ్యాయి. ఉద్యోగులు డ్యూటీకి వచ్చి అక్కడే ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొంది. డిపో దగ్గర పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏం కాదు, నోడ్రి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్ పిలుపు మేరకి మా అధికారులు సూచనల మేరకు, పోలీసు శాఖ వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు బస్సులు కొంతవరకు కొంత సమయం మేరకు బస్సులు ఆపరేట్ చేయదన్న ఉద్దేశంతో బస్సులు ఎక్కడొక్కడ ఆగిపోయినాయి. ఈ సందర్భంగా దానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా డిపోలకే పరిమితం అయిపోయారు. మరి ఇలాంటి అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవడానికి వారికి డ్రైవింగ్లో సురక్షితమైన డ్రైవింగ్ విధానాలు, ప్యాసింజర్ల పట్ల సత్ప్రవర్తన కలిగి ఉండటానికి మరియు అదేవిధంగా ఇంధన పొదుపు మెలకువలు కొన్ని చెప్పడానికి ఈ యొక్క అవకాశాన్ని మేము ఉపయోగించుకో ఉపయోగపడడానికి మాకు అవకాశం కలిగినందుకు.